ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మహబూబ్నగర్ పట్టణంలో తానెక్కడా కూడా డబుల్ రిజిస్ట్రేషన్లు కబ్జాలు చేయలేదని మహబూబ్నగర్ మున్సిపాలిటీ పరిధిలోని పాలకొండ వార్డు కౌన్సిలర్ నరేందర్ ముదిరాజ్ అన్నారు. గత కొన్ని రోజులుగా తనపై అసత్యపు ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో తన పరువు పోయే విధంగా వ్యవహరిస్తున్నారని ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బుధవారం మిత్ర న్యూస్ ఛానల్ స్టూడియోకి వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనపై కొంతమంది కావాలని అసత్యపు ఆరోపణలు చేస్తున్నారని, తాను చట్టబద్ధంగా న్యాయబద్ధంగా పోరాటం చేస్తామని ఆయన తెలిపారు. ఎవరైతే తనపై ఆరోపణలు చేశారో వాళ్ళ ప్లాట్కు సంబంధించిన డాక్యుమెంట్లు చూపించారు. తన వల్ల ఎవరికైనా అన్యాయం జరిగిందని భావిస్తే తనను ఎప్పుడైనా కాల్చొచ్చని, తప్పకుండా న్యాయం చేస్తానని, తాను మాత్రం ఎవరికి అన్యాయం చేయలేదని ఆయన అన్నారు. తనపై అసత్యపు ఆరోపణలు చేస్తున్న వారి జాతకాలు తన వద్దున్నాయని, సమయం వచ్చినప్పుడు ప్రజలే తగిన బుద్ధి చెప్తారని ఆయన తెలిపారు.
పాలమూరు నియోజకవర్గంలో గత కొంతకాలంగా ముఖ్యంగా ఏదైతే బైపాస్ రోడ్డుకు సంబంధించి, తర్వాత ఇక్కడ కలెక్టరేట్ సంబంధించి భూములు కబ్జాలు చేశారని, కొన్ని డబల్ రిజిస్ట్రేషన్లు అవుతున్నాయని కొంతమంది చేశారంటూ కూడా మీడియాలో కూడా మనం రావడం చూస్తున్నాము. ఈ నేపథ్యంలో పాల్కొండ కౌన్సిలర్ నరేందర్ ముదిరాజ్ మా దగ్గర ఉన్నారు. అతని మీద కొన్ని రకాల ఆరోపణలు కూడా మీడియాలో రావడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది, డబల్ రిజిస్ట్రేషన్లు అంటే ఏమిటి, ఈ కబ్జాలు ఏ విధంగా జరుగుతున్నాయి, అసలు మీ మీద ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి అనే విషయం కౌన్సిలర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే. ఇప్పుడు చూస్తున్నాం మనం గత కొంతకాలంగా కలెక్టరేట్ ముందు, తర్వాత బైపాస్లో కూడా కొన్ని కొన్ని రకాల ప్లాట్లు డబల్ రిజిస్ట్రేషన్లు అయినాయని, లేదా కొన్ని కబ్జాలు చేసినారనేది కూడా ఆరోపణలు వస్తున్నాయి. దీన్ని బట్టి మీ మీద వస్తున్న ఆరోపణలను మీరు ఏ విధంగా మనకు ప్రేక్షకులు చెప్తారు చెప్పండి. మీ పేరు చెప్తారు.
రవికుమార్ అనే వ్యక్తికి నేను 2 years కింద ఒక ప్లాట్ ఇచ్చిన, 272 సర్వే నెంబర్ల ఇచ్చినాము. అనేక కారణం వల్ల రిజిస్ట్రేషన్ కాలేకపోయింది. మనకు ముందల 71 సర్వే నెంబర్ల పట్టదారు డైరెక్ట్ ఆయన్నే రిజిస్ట్రేషన్ చేసిండు. నేనేం చేయలేదు, నా పేరు మీద ఏం లేకున్నది. ఎందుకంటే పట్టదారు ఉన్నాడు కాబట్టి ఆయనే రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. పట్టదారు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు స్థానిక నరేందర్ ఏం చేస్తాడు? నరేందర్ ఏమైనా డబుల్ రిజిస్ట్రేషన్ చేసిండా? మధ్యలో ఒక ప్లాట్ అమ్మిపించాను నేను. ప్లాట్ ఉందంటే సరే అమ్మిపించినాము, అతను రిజిస్ట్రేషన్ చేయించినాము. అది అనేక కారణాల వల్ల ఆ పట్టదారు డబుల్ రిజిస్ట్రేషన్ చేయలేదు. 272 సర్వే నెంబర్ వేసి ఇంకొక పట్టదారు అదే నెంబర్ రిజిస్ట్రేషన్ చేసిండు. మా పట్టదారు డబుల్ రిజిస్ట్రేషన్ చేసినట్లయితే అది దానికి మా పట్టదారు కూడా ఏం చెప్పినంటే, ఆ డబ్బులు ఏమంటే రికవర్ చేస్తాము, లేదంటే ఆ ప్లాట్ బదులు ఇంకో ప్లాట్ అని ఇస్తామని మనం చెప్తే, ఆయనకు అనేక కారణాల వల్ల ఆయన సుస్థ అయింది కాబట్టి ఆయన ఏజ్ కూడా 89 ఉంది.
దానికి నేను పూర్తి బాధ్యత తీసుకొని సరేలే ఇస్తామని చెప్పి ఆయన సోషల్ మీడియాలో పోయి మన ఛానల్లో చెప్పి డబుల్ రేషన్ ప్లాటు అది నాది, నేను అనుకున్న అమ్మనికి పోయినా అదని ఏదో చెప్పిండు. నరేందర్ అనే వ్యక్తి డబుల్ రిజిస్ట్రేషన్ చేసిండా, డాక్యుమెంట్ నరేందర్ పేరు ఉందా, వెంచర్ నరేందర్ చేసిండా, పాల్గొన్న కౌన్సిలర్ చేసిండా, బాధ్యత కౌన్సిలర్ అని చెప్పిండు కాబట్టి కౌన్సిలర్ ఎక్కడన్నా చేసిండా. అది
ఇప్పుడు వాళ్ళు చేస్తున్న ఆరోపణలకు అది తప్పని నిరూపించే ఆధారాలు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, చాలా ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు 1988లో తైలం శ్రీరాములని లైన్ బాలా మనతోని ల్యాండ్ తీసుకున్నాడు. ల్యాండ్ తీసుకొని ఇది మొత్తము ల్యాండు 11 ఎకరాలు, టోటల్ ల్యాండ్ ఇది 11 ఎకరాలు. 271, 72, 269 కలిసి మొత్తం ప్లాట్లు 231 ప్లాట్లు దీంట్లో ఉన్నాయి. 230 ప్లాట్ల దీంట్లో ముగ్గురు పట్టదారులు కాబట్టి 271 ఒకటి తైలం శ్రీరాముల పేరు పైన ఉంది. 272 తైలం సత్యనారాయణ చంద్రమౌళీశ్వర్ అని వాళ్ళ మీద జేంట్ డాక్యుమెంట్ ఉంటుంది. ఆ డాక్యుమెంట్ కూడా ఇక్కడనే ఉంది. ఇది సత్యనారాయణ ప్లస్ చంద్రమౌళీశ్వర్ అని జేంట్ డాక్యుమెంట్ ఉంది. ఇది వాళ్ళ డాక్యుమెంట్. ఈ మొత్తం వెంచర్ వాళ్ళు చేయడం జరిగింది. దీనికి ఏమైందంటే ఈ తైలం శ్రీరాములు కొన్ని ప్లాట్లు ఈయననే చేసిండు కాబట్టి మిస్గార్డ్లో ఏమైందంటే ఈయన చేసిండు కాబట్టి ఈడ మిస్గార్డ్లో ఒక ప్లాటు ఆయన చేసిండు కాబట్టి డబల్ రిజిస్ట్రేషన్ అన్నది అద్దులా ఆ పట్టదారు ఆయన ఆ ప్లాట్ ఆయన చేసిండు, ఈ పట్టదారు ఆయన చేసిండు కాబట్టి ఇద్దరు సరి చేసుకుంటారు కాబట్టి దామంటే పరిష్కరించుకుంటాం.
అంటే ఇప్పుడు ఇది డబల్ రిజిస్ట్రేషన్ కాదు అంటున్నారు, హద్దులోనే మాత్రం చేస్తారు.
మేము ఖచ్చితంగా మా పట్టదారు చెప్పిండు, వాళ్ళకు ఇద్దరు పార్ట్నర్స్ ఒకటే లేవాటి ఇద్దరు పార్ట్నర్స్ ఉన్నారు కాబట్టి మిస్గార్డ్ జరిగింది కాబట్టి అది వాళ్ళు సరి చేసుకొని బాధితునికి డబ్బుల పరంగా మన ప్లాట్ పరంగా న్యాయం చేస్తాం.
అది మీరు న్యాయం చేస్తున్నారు. దీన్ని బట్టి కూడా పాల్గొన్న నరేందర్ అనే వ్యక్తి ఎక్కడ కూడా కబ్జా చేయలేనేది కూడా మనకు తెలుస్తుంది. కాకపోతే ఈ ఆరోపణలను మీరు ఏ విధంగా తిప్పికొడతారు? ఎవరు చేస్తున్నారు ఈ ఆరోపణలు? దీన్ని ఎందుకు అంటే మీరు రాజకీయ నేపథ్యంలో చేస్తున్నారా లేకపోతే ఎందుకు చేస్తున్నారు?
ఖచ్చితంగా మా మీద కక్షదాంతిగానే చేస్తున్నారు, రాజకీయంగా చేస్తారు. ఖచ్చితంగా వాళ్ళు ఏదో మాతో ఆశించి కానీ మాకు బెదిరించి మాకు ఇంత అమౌంట్ కావాలని బెదిరించే ఆలోచనతోనే వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఇటువంటివి మానుకోకపోతే మాత్రం మేము ఎంత దూరం అని వెళ్తాం.
అంటే గతంలో ఇటువంటి ఆరోపణలు కూడా ఒకసారి వచ్చినట్లున్నాయి, ఇది రెండోసారి కావచ్చు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు మనం?
మాకు తెలిసి మేము ఎక్కడ మిస్గైడ్ చేయం సార్. మేము ఆ రోజు మేము 1988 డాక్యుమెంట్కు లేఅవుట్ చేసిన తైలం శ్రీరాములు గారు ఈ ప్లాట్ అన్నీ అప్పుడు వాళ్ళు స్కీమ్ పెట్టారు. నేదా ట్రేడర్స్ వాళ్ళు దాదాపు ఒక 3-5 ఇయర్స్ స్కీమ్ పెట్టారు. స్కీము 40 నెలల పరిమితి. అందుట్లో స్కీమ్ కట్టుకునే వాళ్ళు పూర్తయిన వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిండు, పూర్తి కాని వాళ్ళకు ప్లాట్ మిగిలిపోయి ఉన్నాయన్నమాట. మిగిలిపోయి ఉన్నాయి రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంటే మనకెవరు 1989లో మా క్లయింట్కి రిజిస్ట్రేషన్ చేసిండ్రు షేక్ అబ్దుల్లా అని. ఈయన ద్వారా నేను ప్లాట్ కొనడం జరిగింది. ఈయన ద్వారా నేను మూష నరేందరు షేక్ మహబూబ్ పాషాతోని ప్లాట్ కొన్నాను. బాజాబ్తాది లింకు 1989. కొన్న తర్వాత మేము దాన్ని ఫినిషింగ్ చేయడం జరిగింది. మేము కొన్న ఎంబడే ఫినిషింగ్ చేసాం. తర్వాత మాకు ఎవరు రాలేదు, అప్పటి వరకు మాకు ఏం రాలేదు. రాజకీయంగా ఎవరు మాకు డిస్టర్బెన్స్ కూడా చేయలే, ఎందుకంటే మేమే కడీలు బతుకున్నాం, మేము చేసుకున్నాం, అన్నీ చేసుకున్నాం కాబట్టి. ఇంకా తర్వాత ఏం జరిగిందంటే శ్రీరాములకు ప్లాట్లు మిగిలి ఉన్నాయి అన్నమాట. మిగులుబాటు ప్లాట్ ఉన్నాక ఏం చేసిందంటే హైకోర్టును ఆశ్రయించిండు. హైకోర్టును ఆశ్రయించినాక ఈ ప్లాట్లు మొత్తము 21, 22 ఈ ప్లాట్లన్నీ మా శ్రీనివాస్ యాదవ్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది కోర్టు నుంచి. కోర్టు ద్వారా
ఇది కోర్టు పరిధిలో కూడా వెళ్ళిపోయింది. అయితే
మేము ఎందుకంటే జీపీ లేఅవుట్ బంద్ ఉండే మన అప్పుడున్న పరిస్థితుల ఉన్న ప్రభుత్వం ఏం చేసిందంటే జీపీ లేఅవుట్ బంద్ చేసింది.
గ్రామ పంచాయతీ లేఅవుట్.
చేసినాక వాళ్ళు కోర్టుకి వెళ్ళి బాధాప్తా పర్మిషన్ తీసుకొని హైకోర్టుకి వెళ్ళి తీసుకొని ప్లాట్ మిగులుబాటు ప్లాట్ నాకు ఇంకా ఉన్నామని ఈ ప్లాట్లే మనకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. చేసినాక దీంట్లో మనకు 108/A plot కూడా ఉంది.
ఓకే,
ఎందుకంటే 108/A plot కూడా ఉంది.
అవును.
ఈ ప్లాట్ కూడా చేసినందుకు ఈ అన్ని ప్లాట్ల ఆ ప్లాట్ ఒకటే మిస్గైడ్ అయింది వాళ్ళకు. ఆ మిస్గైడ్ అంటే వాళ్ళకి తగిన న్యాయం చేస్తాం, ఎందుకంటే బాధాప్తా వాళ్ళు చేశారు కాబట్టి చేస్తాం. దీని ద్వారా తీసుకొని శ్రీనివాస్ యాదవ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. మన జూరు శ్రీనివాస్ యాదవ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈయనకు డాక్యుమెంట్ అయింది.
శ్రీనివాస్ యాదవ్ తండ్రి వచ్చేసి జంగయ్య.
జంగయ్య గారికి రిజిస్ట్రేషన్ ఆ రోజు చేయించడం జరిగింది. తర్వాత నేను ఇంకెక్కడ కబ్జా చేసినట్టుంది అనేది మీరు పరిశీలించుకోవాలి.
అంటే ఇప్పుడున్న ఈ పేపర్స్ ప్రకారంగా గ్రామ పంచాయతీ లేఅవుట్ ఏదైతే బంద్ చేసినారో దాని తర్వాత కోర్టుకెళ్ళి కూడా మేము క్లియరెన్స్ తెచ్చుకున్నామని, ఎక్కడ కూడా కబ్జా చేయలేదని, ఒక ప్లాట్ అయితే ఆ లేఅవుట్లో మిస్గైడ్ అయినందువలన ఎవరైతే ఉన్నారో అతనికి న్యాయం చేస్తామని తెలియజేస్తున్నారు. యాక్చువల్గా నరేందర్, మీరు కౌన్సిలర్గా ఉన్నారు కదా, మీరు గతంలో ఓకే, ఏం చెప్పండి, ఇంకేమైనా ఉన్నాయి?
ఇప్పుడు రవీందర్ అనే ఒక వ్యక్తి సోషల్ మీడియాలో ఒక యూట్యూబ్ ఛానల్లో పాల్గొన్న నరేందర్ కబ్జా చేసిండు నా ప్లాటు, నేను బోర్డు వాస్తే పీకేసిండు, ఆయన మాకు దౌర్జన్యం చేస్తున్నాడని ఆయన మా మీద ఆరోపణ చేసిండు.
అది
ఆయన ఏం చేసిండంటే తూర్పుకు ఇతరుల ప్లాట్ అని రాసిండు,
దిక్కులు. ఓకే
దిక్కుల్లోని తూర్పుకు ఇతరుల ప్లాట్ రాసిండు, పరమడ నయం గారి భూమి అని రాసిండు, ఉత్తరము 100 ఫీట్ల రోడ్ అని బాగా ఆయనే రాసిండు. ఫస్ట్ ఇంతకుముందు 80 ఫీట్ల రోడ్ ఉండే, రోడింగ్ కటింగ్ అయినాక 100 ఫీట్ల రోడ్ రాసిండు.
ఓకే ఓకే
తర్వాత ఏం దక్షిణం ఏం చేసిండు, 12 ఫీట్ల హైటెన్షన్ వైరు మిగిలిన వారి భూమి.
ఓకే.
అంటే ఈ ఎవరైతే రవీందర్ అయితే చేసిండో ఆయన మిగిలిన వారి భూమి ఎక్కడ ఉండాలి, సౌత్కు ఉండాలి.
సౌత్ ఉన్నారు
ఆయన ఏం చేస్తున్నా అంటే తూర్పుకు ప్లాట్ అని ఆయనే రాసిండు. తూర్పుకు నా భూమి ఉందని వచ్చి మమ్మల్ని ఫిర్యాదు చేసి సతాయిస్తుంటే వాళ్ళు కోర్టులో
ఫిర్యాదు చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏదైతే మీ పైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడము, సోషల్ మీడియాలో ఫిర్యాదు చేయడం కానీ కూడా మీరు అంటున్నారు కదా, వారి మీద ఏమన్నా మీరు చర్యలు తీసుకోవడానికి మీరు కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారా?
ఖచ్చితంగా వాని మీద మనం ఎమ్మడి వచ్చిన ఎంబడే పోలీస్ స్టేషన్కి పోయినా వాని మీద రివ్యూ చేసి వాని మీద రిటర్న్ పీస్ చేసి వాని మీద కేసు చేయమని కూడా చెప్పినాం. తర్వాత ఏమైందంటే కోర్టులో కేసు వేసినప్పుడు వాని డాక్యుమెంట్ చెల్లదు, వాని హద్దుల ప్రకారం ఉండాలని కోర్టే డిస్మిస్ చేసింది కేసు, అంటే కొట్టాడు.
ఎవరు మీ పైన ఫిర్యాదు చేసిన వాళ్ళ పైన?
రవీందర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో వాళ్ళనే కోర్టు కేసు కొట్టేస్తూ రెండో తారీఖు నాడు 8వ నెల రోజే డిస్మిస్ చేసింది.
ఓకే ఓకే.
వాడు అన్నీ డిస్మిస్ చేసినాక నా భూమిలోకి వచ్చి మన కడి పాతి బోర్డు పెట్టి రాజకీయ అండదండలతోనే ఒక కోట్ల కేసు కొట్టేసినా కూడా అంత ధైర్యంగా వచ్చి పాతినంటే మన స్థానిక రాజకీయాలు ఎంత బలంగా ఉన్నారనేది వాళ్ళ భూ కబ్జాలకు మన మా ప్లాటే దొరికిందా, మన మెయిన్ రోడ్డుకు ఉందనే ఆలోచనతోనే, బలమైన ఆలోచనతోనే రవీందర్ వ్యక్తి ఒకడు కాదు, రవీందర్ ఇంకా ఎవరో ఉన్నారు, బలంగానే మాది కబ్జా చేయడానికి వస్తారు. వాళ్ళు ఎంత దూరం వదిలిపెట్టము, మేము ఎంత దూరం అయినా పోరాడతాం దీని విషయంలో.
మేము తప్పు చేయలేదని, ఎక్కడ కూడా కబ్జా చేయలేదని, డబల్ రిజిస్ట్రేషన్ చేయలేదని, బాధితునికి మా వద్దకు వస్తే వాస్తవంగా అతనికి తప్పు ఉంటే, మా తప్పు ఉంటే మేము న్యాయం చేస్తామని తెలియజేస్తున్నారు. కౌన్సిలర్ గారు, మీరు యాక్చువల్గా మీ రాజకీయ నేపథ్యం ఏంది? అసలు మీరు స్టార్టింగ్లో ఈ పొలిటికల్కు రాకముందు అసలు మీరు ఏం చేసేవాళ్ళు, ఏంది మీ నేపథ్యం ఏంది?
నేను చిన్న స్థాయి కుటుంబం నుంచి వచ్చిన, మా నాయన ఒక మేస్త్రి పని చేసిండు, తాపి మేస్త్రి నుంచి వచ్చిండు. నేను సాధారణ ఒక ఎలక్ట్రీషియన్. దాదాపు మహబూబ్నగర్లో ఇప్పటికీ ఒక 200 ఇల్లు కరెంట్ పని చేసిన నేను. గాయత్రి బండి, సందన, లక్ష్మీ టవర్సు చాలా వర్కులు చేసినాం అనమాట.
మా చిన్న స్థాయి కుటుంబం నుంచి కొంచెం కొంచెం డెవలప్మెంట్ అయికుంటూ వచ్చి కొన్ని రోజుల తర్వాత మాకున్న సర్కిల్ బట్టి city cable Palkonda city cable నాదే ఉండే. అట్లా రిలేషన్ అందరితో పెంచుకొని చిన్న చిన్నగా వాళ్ళతో మంచిగా వండుకుంటూ మన చేతనంత అక్కడికి హెల్ప్ చేసుకుంటూ వచ్చి మనం రాజకీయాలకు రావడం జరిగింది. ఎందుకంటే మన అనుకున్న వాళ్ళకు నేను సంపాదించిన 100 రూపాయల మినిమం 10 రూపాయల జనాలకు ఖర్చు పెట్టాలన్న ఆలోచనతో కొద్దిగా గొప్ప చేసుకుంటా కరెంటు పని చేసుకుంటూ ముందరకు వచ్చి నేను తర్వాత దాదాపు 15 నుంచి 20 ఇయర్స్ నుంచి రియల్ ఎస్టేట్ల రంగంలో దిగడం జరిగింది. ఆ నుంచి నేను రియల్ ఎస్టేట్ చేస్తూ చిన్న చిన్న ప్లాట్స్ అమ్ముకుంటూ అక్కడ వెంచర్ చేసుకుంటూ ఈ స్థాయికి రావడం జరిగింది. నాకు సొంతంగా ఎవరో నాకు ప్రోత్సహించి మాత్రం వచ్చింది కానీ నా స్వయం కృషితోనే మనం వచ్చినాం. మన చిన్నప్పటి నుంచి కష్టపడి వచ్చినాం కాబట్టి కష్టం విలువ మాకు తెలుసు కాబట్టి ఒక ప్లాట్ మనకు కబ్జా చేస్తుంటే మాకు ఎంత బాధ అనిపిస్తుంది అనే కష్టం మాకు తెలుసు కాబట్టి నేను ఎందుకంటే కష్టపడి వచ్చిన వాళ్ళము ఎప్పుడూ వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు, ఎంత దూరం మనం పోతాము. కాబట్టి అట్లా మనం రాజకీయంగా వచ్చి జనాల్లో మన పోయినసారి నిలబడే ఆలోచన ఉండే, నిలబడలేక మన బీజేపీ టికెట్ ఇస్తే నేను ఎవరు చనిపోయినా కూడా ఫస్ట్ 2000 కానీ స్టార్ట్ చేసిన, 2000 3000 అనుకుంటా 10,000 రూపాయలు ఈరోజు మా ఊర్లు కానీ వార్డులు కానీ ఎవరైనా చనిపోతే కూడా బీదవాళ్ళను కూడా వాళ్ళకి నేను ఇంటికి వెళ్ళి పలకరించింది. ఎందుకంటే వాళ్ళతో డబ్బు లేక కాదు, మన నుంచి
వాస్తవం కూడా యాక్చువల్గా కూడా ఎప్పుడు కూడా మహబూబ్నగర్లో ఈ ఎవరైనా చనిపోతే కానీ ఏదే కానీ ఇంటికి అంతో ఇంతో వారికి ఆర్థిక సాయం చేసేది ఆనవాయితీ తక్కువ చూస్తున్నాం మనము. కానీ మీరు పాల్గొండలో మాత్రం ప్రతి ఇంటికి పేద కుటుంబం నుంచి ఎవరు చనిపోయినా కానీ కూడా ఆర్థిక సాయం చేస్తున్నారు. ఈ విధంగా పబ్లిక్ రిలేషన్ మీ విధంగా పెంచు.
రోజు గారు క్షమించరు, ఏదో రోజు కంపల్సరీ ప్రజలు బుద్ధి చెప్తారు, ఖచ్చితంగా ఆ టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు మాత్రం ఎవరు ఆగరు, సునామీలా కొట్టుకపోవాల్సిందే. ఎందుకంటే మేము కింది స్థాయికి వెళ్ళి వచ్చిన కౌన్సిలర్కే మాకే సెక్రటరీ లేదు ఈరోజు. మాకు సెక్రటరీ లేనప్పుడు సామాన్య ప్రజలకు ఏం కాపాడుదని మన స్థానిక ప్రభుత్వం ఉంది కదా, ఇప్పుడు వాళ్ళని ఖచ్చితంగా మీరు ఆపాల్సిన టైం వస్తుంది కాబట్టి ప్రభుత్వం మొత్తం బ్లేమ్ అయిపోతుంది ఈరోజు చిన్న చిన్నది నుంచి. ఎందుకంటే ఇటువంటి వ్యాపారస్తులు దాదాపు ఒక 550 మంది రియల్ ఎస్టేట్ వస్తున్నారు. వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ వాడు చేయాలంటే బెదిరుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో ఏమంటే ఏదైనా ప్లాట్ అమ్మాలనుకుంటే ఏం జరుగుతుందన్న భయంతోనే దిక్కుబిక్కు వేసుకుంటా ఉన్నారు. అందుకని ప్రభుత్వం స్పందించి ఇటువంటి చర్యలు తీసుకొని ఎక్కడ జర అందరికీ న్యాయం చేసి అట్లే కోరుకోవాలని ప్రభుత్వం కోరుకుంటున్నాను.
ఇప్పుడు ప్రస్తుతం కూడా మన మహబూబ్ నగర్లో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంది. ఈ సివిల్ కేసులు కానీ వాటి కానీ పోతలేరు. అంటే దాదాపుగా నిజాయితీగా చట్టబద్ధంగా చేస్తున్నారనేది కూడా ఒక పేరుంది. ఇప్పుడు మీకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో పోలీసులు నిష్పక్షపాతంగా పనిచేస్తున్నారు అనేది మనకు తెలుసు. ఇప్పుడు మీరు ఫిర్యాదు చేశారా?
నేను నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, ఫిర్యాదు చేశాను. సిఐ గారు కూడా స్పందించారు. నేను న్యాయం అంటే తప్పకుండా మేము ఫేవర్ చేస్తాము, ఎవరు న్యాయం అంటే వాళ్ళకి ఫేవర్ చేస్తామని ఇప్పుడున్న సిఐ గారు చాలా స్పష్టంగా చెప్పారు. మాకు సంతోషం అనిపించింది. ఎందుకంటే మేము న్యాయంగానే పోరాడుతున్నాం, ఎందుకంటే కోర్టులో కూడా మాకు ఫేవర్ అయింది కాబట్టి మాకు న్యాయంగానే ఉండాలని, ఎందుకంటే సిఐ గారు అన్నప్పుడు మాకు కూడా సంతోషం అనిపించింది. న్యాయం కొరకు ఉన్నారు అంటే ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ ఉండాలనే ఒక సిద్ధాంతంతోనే మన రూరల్ సిఐ గారు కూడా స్పందించారు. ఎందుకంటే వారికి కృతజ్ఞతలు చెప్తాము. ఎవరెక్కడ న్యాయం జరిగినా కూడా, నేను అన్యాయం చేసినా కూడా నాకు శిక్షించండి, నేను తప్పు చేసి ఉంటే కూడా నా 1వ నెంబర్ ప్లాట్ కానీ ఏదైనా తప్పు మిస్గార్డ్ ఉన్నా కూడా వాడి మీద పరువు నష్ట దావా చేస్తా కంపల్సరీ, వదిలిపెట్టను. ఎందుకంటే ఒక మీడియాలో ఒక మాది కబ్జా చేసిన అనేది పెద్ద మాట, ఎందుకంటే పెద్ద వైరల్గా చేసారు కాబట్టి వాళ్ళని మాత్రం పరువు నష్టం దాబేసి ఎంత దూరం అని వేసి వానికి కేసు పెట్టించి వాని రోజు ఇబ్బంది పెట్టే పని ఖచ్చితంగా చేస్తుంది. ఎందుకంటే పెట్టించిన వాళ్ళు ఒక సోషల్ మీడియాలో ఒక వీడియోలో చేసేటప్పుడు ఒక రిపోర్టర్ గారు ఆయన స్పష్టంగా వివరణ తీసుకోవాలి. ఫస్ట్ ఏ వివరణ అంటే అవతల వ్యక్తి నుంచి వివరణ తీసుకోవాలి. ఒక వచ్చి కబ్జా చేసి అన్నంత మాత్రంలో వచ్చి వివరణ వేయడము, రవీంద్ర అనే వ్యక్తి ఎవరు, ఆయన ప్లాట్ ఏడుంది, మేము కబ్జా చేసినామా లేదా అని ఎవరో తీసుకోవాలి. అతను డబల్ రిజిస్ట్రేషన్ వ్యక్తి నరేంద్ర అనే వ్యక్తి ఆ డాక్యుమెంట్ నుంచి ఏమైనా రిజిస్ట్రేషన్ చేసిండా అనేది ఆ వివరణ రిపోర్టర్ గారు తీసుకోవాలి. మరి రమాకాంత్ గారు ఏమనుకోరు కానీ ఆయన తీసుకోలేదు నా దగ్గర, మళ్ళీ టక్కున వీడియో వైరల్ చేసిండు ఆయన. ఎంతవరకు అంటే ఆయన అభినందనకి వదిలేతాం.
ఇప్పుడు యాక్చువల్గా కూడా ఇప్పుడు మీరు కౌన్సిలర్గా ఉన్నప్పటి నుంచి కూడా ఈరోజు వరకు అయితే మీ వార్డులో ప్రజలతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. మీకు భవిష్యత్తులో ఇటువంటి ఎన్ని ఆరోపణలు వచ్చినా మేము ఎదుర్కొనే శక్తి ఉంది అంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ కూడా మహబూబ్ నగర్లో ఇప్పుడు రూరల్ సిఐ గాంధీనాయక్ గారు కానీ, తర్వాత డిఎస్పీ వెంకటేశ్వర్లు కానీ ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది 100కు 200% నడుస్తుంది. దీంట్లో మీకు అన్ని రకాలుగా సపోర్ట్ ఉండదని మీరు కూడా సిఐ గారు కూడా స్పందించారు అంటున్నారు. దీన్ని బట్టి మీరు ఫ్యూచర్లో ఇటువంటి ఆరోపణలు వస్తే మీరు ఏ విధంగా మీరు దాన్ని తిప్పికొడతారు?
మేము ఎక్కడ పొరపాటు చేయలేదు. దాదాపు నేను ఒక 15 వెంచర్లు చేసిన. చిన్న చిన్న పొరపాటు అంటే కామన్గా ఉంటుండొచ్చు, ప్రతి ఒక్కరు వెనుక బిజినెస్ అనేది క్లియర్గా చేయలేకపోతాం కాబట్టి చిన్న చిన్న పొరపాటు అక్కడక్కడ ఉండొచ్చు. సరే, మేమేమైనా ఒరిజినల్గా తప్పు చేసి ఉంటే మాత్రము మా మీద ఖచ్చితంగా శిక్ష తీసుకోవాలని కూడా చెప్తున్నాం. ఎందుకంటే మేము ఖచ్చితంగా ఈ తప్పు చేసినాము అని చెప్తే ఖచ్చితంగా ఎంక్వైరీ చేయండి, బాజాబ్తా ఎంక్వైరీ చేసి ఈ పలాంది నువ్వు ఫేక్ ఉంది, ఈ చీటింగ్ చేసినావంటే మా మీద చట్టరీతమైన చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని కూడా కోరుకుంటున్నాం.
ఓకే,
ప్రభుత్వం ఏదున్నా మనకు సంబంధం లేదు, కానీ ప్రజలకు సేవ చేయడమే మనకు ముఖ్యం కాబట్టి మనం ప్రజల కొరకే ఉన్నాం. 20 ఏళ్ళకెళ్ళి రియల్ ఎస్టేట్ చేసినా ఏ రోజు నాకు రిమార్క్ రాలేదు కాబట్టి 20 ఏళ్ళకెళ్ళి ఏ ప్లాట్ చేసినా కూడా మా మీద ప్లాట్ విషయంలో ఎవరు రాలేదు. ఈ రోజు ఈ మధ్య కాలంలో కొత్తగా వస్తుంది, ఈ వారం 10 రోజుల్లో కొత్తగా మేము కబ్జాలు చేస్తున్నామని. ఇప్పుడు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కబ్జాలు చేయలేకపోయినాము, ఇప్పుడు కొత్తగా మేము అధికారంలో లేము, ప్రతిపక్షంగా ఉన్నాము. అది ప్రతిపక్షం నుండి ఎట్లా కబ్జాలు చేస్తామని అది గుర్తించాలి.
ఇది మేము ప్రజల సేవ చేయడానికే ఉన్నామని, ఎటువంటి కబ్జాలు కానీ ఎటువంటి డబల్ రిజిస్ట్రేషన్లు కానీ ఎవరిని మోసం చేయలేదని తెలియజేస్తున్నారు పాల్కొండ కౌన్సిలర్ నరేందర్. అదేవిధంగా ప్రజాసేవయే ముఖ్యమని తెలియజేస్తున్నారు. ఏదైనా తప్పు ఉంటే మమ్మల్ని డైరెక్ట్గా వచ్చి మా దగ్గర వచ్చి మాట్లాడవచ్చు, లేదంటే మా దగ్గర న్యాయం కొట్లాడి న్యాయం చేసుకోవచ్చు అనేది కూడా తెలియజేస్తున్నారు. మిత్రా న్యూస్ ఛానల్ స్టూడియో నుండి MV Ramana, మహబూబ్ నగర్.